హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, మంచి ఆదరిస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్, ఆల్రెడీ ప్లాట్ తీసుకున్న వాళ్ళకి, ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళకి, మీ అందరూ కూడా thank you so much. మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు. నేను పెట్టిన ఇన్ఫర్మేషన్ మంచిగా లైక్స్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి, కామెంట్స్ కానివ్వండి చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా మీకు ఏ హైవేలో కావాలి, ఆల్రెడీ మీరు ప్లాట్ తీసుకున్నారా, ఇంకే ఏ హైవేలో మీకు ప్లాట్ కావాలో నాకు కామెంట్ చేయండి. ఆ హైవేలో నేను వెళ్తాను, కంపెనీకి వెళ్తాను, వెంచర్ గురించి డీటెయిల్ తీసుకుంటాను, ఎన్ని ఎకరాలు మొత్తం టోటల్ డీటెయిల్ తీసుకుని మీకు ఆ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో నచ్చినట్లయితే వెంటనే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఈ రోజు మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. ఖమ్మం టు వరంగల్ హైవేలో చాలా మంది కూడా కస్టమర్స్ అడుగుతున్నారు, మాకు వరంగల్ హైవేలో aremapla కానివ్వండి, ఇటువైపు కావాలండి, వరంగల్ హైవేలో కావాలంటున్నారు. సో ఈ రోజు మంచి ఒక ప్రాపర్టీని మంచి తీసుకురావడం జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంది. DTCP with RERA approved, file LP number వచ్చింది, స్పాట్ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, ఓకేనా? మీకు బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉంది. సో అన్ని విధాలుగా మీకు ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఎవరైతే మొత్తం ఎన్ని ఎకరాలు, గజం ఎంత టోటల్ గా, ఓకేనా, మనకి ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాను. చాలా అద్భుతంగా ఉందండి, నాకైతే నచ్చింది, మీకైతే కూడా 100% నచ్చుతుంది. వీడియో మొత్తం చూడండి, చూసి వెంటనే నాకు కాల్ చేయండి, ఓకేనా? అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ వెంటనే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, మనం వెంచర్ దగ్గర వెళ్తున్నాము. సో aremapla గ్రామ పంచాయతీ ఆరెంపలకి స్వాగతం. స్ట్రైట్ వెళ్తున్నాం కదా, ఆరెంపలకి వచ్చేసాము. సో ఎవరైతే ఖమ్మం టు వరంగల్ హైవేలో ఆరెంపల్లో కావాలి, ఇల్లు పక్కనే కావాలి, ముఖ్యంగా వరంగల్ హైవేలోనే కావాలి, ఇటు కూసుమంచి కానివ్వండి, వరంగల్ ఎక్స్ రోడ్ కానివ్వండి, ఇటు సూర్యాపేట వాళ్ళు కానివ్వండి, కోదాడ వాళ్ళు కానివ్వండి, ఇంకా మీకు తెలిసిన బంధువులు, రిలేటివ్స్, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఆరెంపల్లో ప్లాట్స్ కావాల్సిన వాళ్ళకి, వరంగల్ హైవేలో కావాల్సిన వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వెంచర్ అండి. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రాజెక్ట్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇదేనండి వెంచర్. సో మొత్తం హైలైట్స్ మీకు ఒకసారి చెప్తాను. వెంచర్ పక్కన ఎక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే దగ్గరలో ఏమి వస్తుందంటే, ఖమ్మం ఏం వస్తున్నాయో ఒకసారి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? ఖమ్మం టు వరంగల్ నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న వెంచర్ అండి ఇది. ఖమ్మం నూతన బస్ స్టాండ్కి కేవలం 10 నిమిషాల దూరంలో ఉంటుంది. Khammam proposal outer ring road అతి సమీపంలో ఉంటుంది. సెయింట్ లారెన్స్ బీఈడి కాలేజీ గల దగ్గర వెంచర్ అండి ఇది. మహమ్మదియా పీజీ కాలేజ్కి మరియు శ్రీ సిటీ గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్కి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. అదేవిధంగా aremapla గ్రామంలో గృహ సముదాయాల మధ్యలో ఉన్న వెంచర్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
మీకు DTCP RERA approved అంటే ఏంటి, ఏమేమి వస్తాయో ఇప్పుడు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. DTCP ఇది రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి. 100% వాస్తు క్లియర్ టైటిల్, దాంతోపాటు 60 40 30 అడుగుల విశాలమైన బీటీ రోడ్స్ మనం వేయబోతున్నాము. వెంచర్లో రామాలయం టెంపుల్ నిర్మించబడుతుంది. మన పిల్లల పార్కు మరి గ్రీన్ ఏరియా, అదేవిధంగా మీకు మెయిన్ ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఆర్చ్తో కూడిన గేటు సదుపాయం, వెంచర్ చుట్టూ పటిష్టమైన ప్రహరీ కూడా, ఎలక్ట్రిసిటీ సదుపాయం, డ్రైనేజీ, రోడ్స్కి ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, అదేవిధంగా మీకు ప్రతి ప్లాట్కి మంచినీటి ట్యాప్ సదుపాయం, 3 సంవత్సరాలు ఉచిత మెయింటెనెన్స్. వెంచర్ చూడండి, మొత్తం చుట్టూ ప్రహరీ కూడా కట్టారు చూడండి. ఓకేనండి, చుట్టూ ప్రహరీ గోడ ఇదంతా కూడా పక్కన చూస్తుంది మొత్తం కూడా aremapla విలేజ్ అండి. ఇల్లు పక్కనే ఉంది. ఇల్లు కట్టుకు రాబోయే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఇల్లు కట్టుకుని బ్రహ్మాండంగా ఉండొచ్చు మనం. ఓకే, సో ప్లానింగ్ చేసుకోండి. ఎవరైతే ఆరెంపల్లో వరంగల్ హైవేలో కావాలన్న వాళ్ళకి ఇది చాలా బాగుందండి వెంచర్, ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు మనకు వచ్చేసి ఒకసారి గజం చూసుకుందాం. ప్లాట్స్ అయితే మినిమం 183 గజాలు, 200 గజాలు మనకు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ప్లాట్ సైజ్ మినిమం అయితే. ఇకపోతే ప్రైస్ చూసుకుంటే మనకి ఈస్ట్ వచ్చేసి 11,494, 11,499 రూపాయలు వస్తుందండి. మీకు పడమర కావాలంటేనేమో 11,299 రూపాయలు వస్తుందండి. ఇక మీకు ఆల్రెడీ తెలుసు, కొంచెం కార్నర్స్ కానివ్వండి వీటికి ఎక్స్ట్రా ఉంటుందని మీకు ఆల్రెడీ తెలుసు. సో ప్లానింగ్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ప్లాన్ చేసుకోండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్కి 300 రూపాయలు అదనం ఉంటుంది. ఏదైనా కార్నర్ ప్లాట్కి 150 రూపాయలు అదనం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఇదంతా కూడా మంచి డెవలప్మెంట్ అవుతుందండి. సో మొత్తంగా ఇప్పుడు వర్షం కాబట్టి కొంచెం క్లీన్ చేయలేదు, నెక్స్ట్ క్లీన్ చేస్తారు, మొత్తం డెవలప్ అవుతుంది. సో ప్లానింగ్ చేసుకోండి. ఈ వరంగల్ హైవేలో ఎవరైతే కావాలనుకుంటున్నా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా వరంగల్ హైవేలో వరంగల్ కానివ్వండి, తిరుమలాయపాలెం కానివ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, బంధువులు ఎవరన్నా కూడా చెప్పండి. ఎందుకంటే ఇదేనండి మనకు కరెక్ట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. రోజుకు రోజుకి ఏంటంటే ధరలు పెరిగిపోతున్నాయండి. రైట్ సైడ్ చూస్తున్నారు, ఇది పార్క్ అండి. DTCP ఏంటి పార్క్ వదులుతారు. అదేవిధంగా వాటర్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది. ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినండి. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మీకు మినిమం మీరు సాటర్డే సండే వచ్చేటప్పుడు టోకెన్ అమౌంట్ ఒక 50,000 రూపాయలు తెచ్చుకోండి. 1/4 1 వీక్ చేసుకోవాలి. 1 మంత్లో 45 డేస్లో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? దాని తగ్గట్టు ఇంకా ప్రైస్ నెగోషియబుల్ చేయించాలంటే నేను మాట్లాడితే మీకు ఏం ఇబ్బంది లేదు. ఓకేనా? మన ఛానల్ ఎప్పుడు వాచ్ చేస్తుండండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. వరంగల్లో చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది వరంగల్ హైవేలో. సో ప్లానింగ్ చేసుకోండి. ఈ సరౌండింగ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వెంచర్ అండి, DTCP venture. So planning ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మీకు ఎన్ని గజాలు కావాలి? 200 కావాలా, 400 కావాలా, 600 కావాలా, లేదంటే 1000 గజాలు? ప్రపంచంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఉందంటే అది భూమి మాత్రమే. మీరు దేని మీద పెట్టినా అది డబల్ త్రిబుల్ అవ్వదు, ఓన్లీ భూమి మాత్రమే. మీరు 20 లక్షలు పెడితే 40 లక్షలు అవుతుంది, 40 లక్షలు పెడితే 80 లక్షలు అవుతుంది. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. Thank you so much.